సంగమయుగము సద్గతి యుగము, కల్పకల్పాంతమున పావన యుగము. సంగమయుగము సద్గతి యుగము, కల్పకల్పాంతమున పావన యుగము. సంగమయుగము సద్గతి యుగము.
Om Shanti. Revised date 3/3/2007. పరమాత్మ సాంగత్యంలో జ్ఞానమనే పరిమళము, గుణాలు మరియు శక్తులనే రంగును వేసుకోవటమే సత్యమైన హోలీని జరుపుకోవటం. ఈరోజు బాప్దాదా తమ అదృష్టవంతులు మరియు పవిత్రులైన పిల్లలతో హోలీని జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోని వారైతే ఏ ఉత్సవమైనా కేవలం జరుపుకుంటారు, కానీ పిల్లలు మీరు జరుపుకోవటమే కాదు, అలాగే తయారవుతారు. కనుక మీరు హోలీగా పవిత్ర ఆత్మలుగా అయిపోయారు. మీరందరూ ఎటువంటి ఆత్మలు? హోలీ అంటే మహాపవిత్ర ఆత్మలు. ప్రపంచంలోని వారైతే శరీరానికి స్థూలమైన రంగులను వేసుకుంటారు, కానీ ఆత్మలైన మీరు ఆత్మను ఎటువంటి రంగులతో రంగరించుకుంటారు? అన్నిటికంటే అతి మంచి రంగు ఏది? అవినాశి రంగు ఏది? పరమాత్మ సాంగత్యమనే రంగును మీరు అంటించుకున్నారు. దీనివల్ల ఆత్మ పవిత్రత రంగులో రంగరించబడింది అని మీకు తెలుసు. పరమాత్మ సాంగత్యము అనే ఈ రంగు ఎంతటి గొప్పది ఎవరు మరియు ఎంతటి సహజమైనటువంటిది. పరమాత్మ సాంగత్యం యొక్క మహత్వము ఇప్పుడు అంతిమంలో కూడా సత్సంగము యొక్క మహత్వంగానే ఉన్నది. సత్సంగము అంటే పరమాత్మ సాంగత్యంలో ఉండటం. ఇది అన్నిటికంటే సహజమైనది మరియు ఉన్నతమైనది. ఇటువంటి సాంగత్యంలో ఉండడం కష్టమనిపిస్తుందా? ఈ సాంగత్యంనే రంగులో ఉండడం వల్ల పరమాత్మ ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారో పిల్లలు మీరు కూడా అలాగే ఉన్నతమైన వారిగా, పవిత్ర మహానాత్మలుగా, పూజ్య ఆత్మలుగా అయ్యారు.
ఈ అవినాశి సాంగత్యపు రంగు ప్రియమైనదిగా అనిపిస్తుంది కదా. ప్రపంచంలో వారు ఎంతో ప్రయత్నం చేస్తారు. పరమాత్మ సాంగత్యము అది వదిలేయండి, కానీ కేవలం వారిని గుర్తు చేసుకోవటానికి కూడా ఎంత కష్టపడతారు. కానీ మీరు బాబాని తెలుసుకున్నారు, మనస్ఫూర్తిగా నా బాబా అని అన్నారు, బాబా కూడా నా పిల్లలు అని అన్నారు. అంతే రంగు అంటుకుంది. బాబా ఏ రంగుని వేశారు? జ్ఞానమనే రంగుని, గుణాలు అనే రంగుని వేశారు, శక్తుల రంగులు వేశారు. ఈ రంగు ద్వారానే మీరు దేవతలుగా అయిపోయారు. ఇప్పుడు కలియుగ అంతిమం వరకు కూడా మీ పవిత్ర చిత్రాలు దేవాత్మల రూపంలో పూజింపబడుతూ ఉన్నాయి. పవిత్ర ఆత్మలుగా చాలామంది అవుతారు, మహానాత్మలుగా చాలామంది అవుతారు, ధర్మాత్మలుగా కూడా చాలామంది అవుతారు. కానీ మీ పవిత్రత దేవాత్మల రూపంలో ఆత్మ కూడా పవిత్రంగా అవుతుంది మరియు ఆత్మతో పాటు శరీరం కూడా పవిత్రంగా అవుతుంది. ఇంతటి శ్రేష్ఠ పవిత్రత కలవారిగా ఎలా అయ్యారు? కేవలం సాంగత్యమనే రంగు వలన అయ్యారు. పరమాత్మ ఎక్కడ ఉంటారో అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే దానికి సమాధానం మీరు వెంటనే చెప్తారు. పరంధామంలో అయితే తప్పకుండా ఉన్నారు, కానీ ఇప్పుడు సంగమయుగంలో పరమాత్మ మీతోటి సింహాసనమే మంచిగా అనిపిస్తుంది అని అంటారు. అలానే చెప్తారు కదా. మీ మనసులో బాబా ఉంటారు, మీరు బాబా మనసులో ఉంటారు. ఎవరైతే ఉంటారో వారు చేతులెత్తండి. అచ్చా, పరమాత్మకు నా మనస్సులో తప్ప మరెక్కడా మంచిగా అనిపించదు అని వెంటనే చెప్తారు. ఎందుకంటే కంబైన్డ్గా ఉంటారు కదా. కంబైన్డ్గా ఉంటారా? చాలామంది పిల్లలు కంబైన్డ్గా ఉంటాము అని చెబుతూ సదా బాబా కంపెనీ నుండి లాభాన్ని పొందరు. కంపానియన్గా అయితే చేసుకున్నారు, ఇది పక్కా. కానీ ప్రతి సమయము ఆ కంపెనీని అనుభవం చేయాలి. ఇందులో తేడా వచ్చేస్తుంది. ఈ విషయంలో నెంబర్ వారుగా లాభాన్ని పొందుతారు.
బాప్ దాదా చూస్తారు. కారణం ఏంటి? కారణం మీ అందరికీ తెలుసు. బాప్ దాదా ముందు కూడా చెప్పారు, మనసులో రావణునికి చెందిన ఏ పాత సంస్కారాల రూపం ఉండిపోయినా రావణ్కి చెందిన వస్తువు పరాయి వస్తువు కదా. ఆ వస్తువుని ఎప్పుడూ తమ వద్ద ఉంచుకోకూడదు, తీసేస్తారు. కానీ బాప్ దాదా ఏం చూశారంటే, ఆత్మీక సంభాషణలో వింటారు. పిల్లలు ఏమంటారంటే, బాబా నేనేం చేసేది, నా సంస్కారమే అంతా అని అంటారు. ఇది మీ సంస్కారమా నా సంస్కారమని ఎవరంటారు? ఇది పాత సంస్కారము, నా నేచర్ అని ఇలా అనటం రైటేనా? చేతులు ఎత్తండి ఎవరైతే. మరైతే ఎందుకని అలా అంటారు? పొరపాటున అంటారా? మరుజీవులుగా అయినారు. ఇప్పుడు మీ ఇంటి పేరు ఏమిటి? బీకే కదా. మీ ఇంటి పేరు ఏమని రాస్తారు? బీకే అని రాస్తారా లేదా ఫలానా అని రాస్తారా? మర్జీవులుగా అయిపోయినప్పుడు పాత సంస్కారాలు నా సంస్కారాలుగా ఎలా అయ్యాయి? పాతవైతే పరాయి సంస్కారాలు అయిపోయాయి, నావైతే కాదు కదా. హోలీలో ఏదో ఒకటి కాలుస్తారు కదా. హోలీలో కాలుస్తారు మరియు రంగును కూడా వేస్తారు. మరి మీ అందరూ ఈ హోలీకి దేనిని కాలుస్తారు? నా సంస్కారము అన్న మాటను బ్రాహ్మణుల డిక్షనరీ నుండి తీసివేయాలి. జీవితం కూడా ఒక డిక్షనరీ కదా. ఇక ఎప్పుడూ స్వప్నంలో కూడా దీనిని గురించి ఆలోచించకూడదు. సంకల్పంలోకి రావడం అనే విషయాన్నే వదిలేయండి. పాత సంస్కారాలను నా సంస్కారాలు అని అనుకోవటం కూడా స్వప్నంలో కూడా ఆలోచించకూడదు. ఇప్పుడైతే బాబా సంస్కారమేదో అదే మీ సంస్కారము. బాబా సమానంగా అవ్వటం మా లక్ష్యము అని అందరూ అంటారు కదా. మరి మీకు మీరు దృఢ సంకల్పంతో కూడిన ప్రతిజ్ఞను మీ మనసులో చేశారా? పొరపాటున కూడా నాది అనకూడదు. నాది నాది అంటూ ఉంటారు కదా. అప్పుడు పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవే లాభాన్ని పొందుతాయి.
మీకు తెలుసు కదా, అంగీకరిస్తారు కూడా. బాబా పిల్లల ప్రతి ఒక్కరిని భృకుటి సింహాసనాధికారులుగా, స్వరాజ్య అధికారులుగా, రాజా పిల్లలుగా, అధీన పిల్లలు కాదు, రాజా పిల్లలు, కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ కలవారిగా మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో చూస్తూ ఉన్నారు. మీరు ఏ రూపాన్ని చూస్తారు? దీనినే కదా, రాజ్య అధికారులు కదా, అధీనులైతే కారు కదా. మీ అందరూ అధీన ఆత్మలను అధికారులుగా తయారు చేసేవారు. మీ అందరూ ఆత్మల పట్ల దయాహృదయులుగా అయ్యి వారిని కూడా అధీనుల నుండి అధికారులుగా తయారు చేసేవారు. మరి మీ అందరి హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. అందరూ స్నేహమనే విమానంలో చేరారు. అందరి వద్ద విమానం ఉంది కదా. బాబా ప్రతి బ్రాహ్మణునికి జన్మ తీసుకునేప్పుడే మనస్సు అనే విమానం కానుకగా ఇచ్చారు. అందరి వద్ద ఈ మనస్సు అనే విమానం ఉన్నదా? విమానంలో పెట్రోల్ సరిగ్గా ఉందా? రెక్కలు బాగున్నాయా? దానిని స్టార్ట్ చేసే విధానం సరిగ్గా ఉందా? చెక్ చేసుకుంటారా? విమానంతో మూడు లోకాలకు క్షణంలో వెళ్ళగలరు. ఒకవేళ ధైర్యము మరియు ఉత్సాహము రెండు రెక్కలు యథార్థంగా ఉన్నట్లయితే సెకండ్లో స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ చేసేందుకు తాళపు చెవి ఏది? మేరా బాబా. మేరా బాబా అని అన్నట్లయితే మనస్సు ఎక్కడికి చేరుకోవాలనుకుంటే అక్కడ చేరుకోగలదు. రెండు రెక్కలు సరిగ్గా ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడూ వదలకూడదు. బాబా దగ్గర ప్రమాణము ఉన్నది, వరదానము ఉన్నది. ధైర్యంతో మీరు ఒక్క అడుగు వేస్తే బాబా నుండి 1000 అడుగుల సహాయం లభిస్తుంది. ఎటువంటి కఠిన సంస్కారమైనా కానీ ధైర్యాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకండి. కారణం ఏమంటే సర్వశక్తివంతుడైన బాబా సహాయకారిగా ఉన్నారు, కంబైన్డ్గా ఉన్నారు, సదా హాజరై ఉన్నారు. మీరు ధైర్యంతో సర్వశక్తివంతుడుగా కంబైన్డ్గా ఉన్న బాబాపై అధికారాన్ని పెట్టండి. జరగాల్సిందే. నా బాబా నా వారు, నేను బాబా వారిని దృఢంగా ఉండండి. ధైర్యాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. అప్పుడు ఏమవుతుంది? ఎలా చేసేది అన్న ఆలోచన వస్తుంది కదా. ఈ ఎలా అనే మాట మర్చిపోయి ఇలా అయిపోతుంది, ఎలా చేసేది, ఏం చెయ్యను అనుకోకూడదు. ఇలా జరిగితే జరిగేదే ఉంది అనుకోవాలి.
అవుతుందా? అవ్వాలి కదా. బాబా సహాయాన్నైతే ఇస్తారు, జరిగే తీరుతుండే. దృఢ నిశ్చయ బుద్ధి కలవారికి సహాయం చేసేందుకు బాబా బంధింపబడి ఉన్నారు. కానీ మీరు కేవలం కాస్త రూపాన్ని మార్చుతారు. బాబాపై హక్కు కదా, ఇలా కదా కదా అంటారు. నిశ్చయ బుద్ధి కలిగిన వారికి విజయము నిశ్చితంగా ఉంటుంది. బాబా పిల్లల ప్రతి ఒక్కరి వారు జన్మనిచ్చినప్పుడే వారి మస్తకంపై విజయ తిలకాన్ని దిద్దినారు. దృఢతను మీ తీవ్ర పురుషార్థానికి తాళము చెవిగా చేసుకోండి. చాలా మంచిగా ప్లాన్ చేస్తారు. బాబా ఆత్మీక సంభాషణని వింటున్నప్పుడు చాలా మంచి ధైర్యంతో చేస్తారు, చాలా మంచి శక్తిశాలిగా తయారు చేస్తారు. కానీ ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకువచ్చినప్పుడు స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయ్యి చెయ్యరు. వాటిల్లో కొద్దిగా అయితే చేస్తున్నాము, కానీ ఇలా స్వయంలో నిశ్చయంతో కూడిన సంకల్పాలు రాకుండా వ్యర్థ సంకల్పాలను కలిపేస్తారు. ఇప్పుడు సమయం అనుసారంగా స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అయ్యి సంకల్పాలను సాకార రూపంలోకి తీసుకురండి. ఏ కొంచెమైనా బలహీన సంకల్పాలని లోపల ఉంచుకోకూడదు. ఈ ఒక్కసారి చెయ్యటం లేదు, అనేకసార్లు చేసిన దానిని కేవలం రిపీట్ చేస్తున్నాము అన్న దానిని స్మృతిలో ఉంచకండి. కల్పకల్పము ఎన్నిసార్లు విజయులుగా అయ్యామో గుర్తు చేసుకోండి. విజయం పొందినవారు మాకు విజయము అనేక కల్పాల జనం సిద్ధ అధికారము. ఇటువంటి అధికారంతో నిశ్చయ బుద్ధి కలవారే అయ్యి దృఢత అనే తాళం చేయి పెట్టండి. విజయం బ్రాహ్మణుల ఆత్మలైన మీ వద్దకు కాకుండా మరెక్కడికి పోతుంది? విజయం బ్రాహ్మణుల జనం సిద్ధ అధికారము. మీ మెడలో హారము నషా ఉంది కదా, అవుతుందా అవ్వదా అనుకోకూడదు. నిశ్చయ బుద్ధి కలవారు అయ్యి ప్రతి కార్యాన్ని చెయ్యండి, విజయం గ్యారంటీ. ఇటువంటి నిశ్చయ బుద్ధి కలవారు మీరు విజయం తప్పకుండా ఉంటుంది. ఉంటుందా ఉండదా కాదు, తప్పకుండా ఉంటుంది. నషా ఉంచుకోండి. ఇటువంటి వారిగా ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, తర్వాత కూడా ఉంటారు.
అటువంటి పవిత్రులు కదా. హోలీయిస్టులుగా అయితే ఉండనే ఉన్నారు. బాప్ దాదా జ్ఞానమనే రంగుతో ఆడుకున్నారు. ఇప్పుడు ఇంకా ఏం ఆట ఆడతారు? అది చేసేస్తాం, ఇది చేసేస్తాం. ఉత్సాహమేమో ఉన్నది. బాబాకి ఉమంగ ఉత్సాహాలు ఎల్లప్పుడూ ఇమర్జ్ అయ్యి ఉండాలి. అప్పుడప్పుడు ఇమర్జ్ అవుతాయి, మర్జీ అవ్వకూడదు. ఎందుకంటే సంగమయుగమంతా మీ ఉత్సవమే. వారైతే చాలా సమయం టెన్షన్లో ఉంటారు కనుక అప్పుడప్పుడు ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఉత్సాహంతో ఆడుకుంటూ పాడుకుంటూ తింటూ కాస్త మార్పు ఉంటుంది అని అనుకుంటారు. కానీ మీరైతే ప్రతి క్షణము ఉత్సాహమే. మీ మనస్సు ఎప్పుడూ సంతోషంతో నాట్యం చేస్తారు. నాట్యం చేయటం వస్తుంది కదా? నాట్యం చేయటం వస్తుందా? ఎవరికైతే వచ్చో చెయ్యెత్తండి. నాట్యం చేయటం వస్తుంది కదా? మంచిది. నాట్యం చేయటం వస్తే అభినందనలు. ఎల్లప్పుడూ నాట్యం చేస్తూ ఉంటారా, లేక అప్పుడప్పుడు మాత్రమే చేస్తారా? సమ్ టైమ్ సంథింగ్ అనే రెండు మాటలు ఆలోచించకూడదు. బాప్ దాదా ఈ సంవత్సరం హోంవర్క్ ఇస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు అని అంటారా? సంథింగ్ సమ్ టైమ్ సమాప్తము చేసేసుకోండి. నాట్యంలో అలసిపోయే మాటే లేదు. పడుకొని ఉన్నా, పనిచేస్తూ ఉన్నా, నడుస్తున్నా, కూర్చున్నా సంతోషంతో డ్యాన్స్ చేయాలి. బాబా నుండి లభించిన ప్రాప్తుల గీతాన్ని పాడుకుంటూ ఉండండి. నోటి ద్వారా పాడే పాటలు కొంతమందికే వస్తాయి, కొందరికి రారు, కొంతమందికి రావు. కానీ బాబా ఇచ్చిన ప్రాప్తుల గుణాల పాట అందరికీ వస్తుంది కదా. కాబట్టి సంగమయుగంలో ప్రతిరోజు ఉత్సవమే, ప్రతి క్షణము ఉత్సవమే. కాబట్టి సదా ఆడుతూ ఉండండి, పాడుతూ ఉండండి. వేరే పనైతే ఇవ్వనే లేదు. ఈ రెండు పనులే కదా బాబా చెప్పేది. ఆడండి, పాడండి, ఎంజాయ్ చేయండి. భారం ఎందుకు పెట్టుకుంటారు? అదే అసలైనటువంటి హోలీ. హోలీ జరుపుకుంటూ ఉండండి. నలువైపులా ఉన్న అదృష్టవంతులు పవిత్ర ఆత్మలకు దృఢ సంకల్పమనే తాళం చెవితో ప్రాక్టికల్ తీసుకువచ్చే ధైర్యవంతమైన పిల్లలకు సదా తమ మనస్సు రకరకాల సేవలతో బిజీగా ఉంచుకుంటూ ప్రతి అడుగులో కోటాను కోట్ల సంపాదన జమ చేసుకునే పిల్లలకు, ప్రతిరోజు ఉత్సాహము ఉండేవారికి, ప్రతిరోజు ఉత్సవం జరుపుకునే పిల్లలకు, సదా అదృష్టవంతులైన పిల్లలకు బాప్ దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే.
వరదానము: ప్రేమ మరియు లవ్లీన్ స్థితి యొక్క అనుభవం ద్వారా అన్నింటినీ మర్చిపోయి సదా దేహి అభిమాని భవ. కర్మలో, వాణిలో, సంపర్కంలో, సంబంధంలో ప్రేమ మరియు స్మృతి ఉన్నట్లయితే, స్థితిలో లవలీనంగా ఉన్నట్లయితే అన్నింటినీ మర్చిపోయి ఆత్మాభిమాని అయిపోతారు. ప్రేమనే బాబా సమీప సంబంధంలోకి తీసుకువస్తుంది. అది సర్వస్వ త్యాగులుగా చేస్తుంది. ఈ ప్రేమ యొక్క విశేషత ద్వారా లవ్లీన్ స్థితిలో ఉండడం ద్వారానే సర్వాత్మల భాగ్యము లేక అదృష్టాన్ని జాగృతం చేయగలుగుతారు. ఈ ప్రేమే భాగ్యము రూపీ తాళం చెవి. ఇది మాస్టర్ కీ లాంటిది. దీని ద్వారా ఎటువంటి దుర్భాగ్యశాలి ఆత్మలో భాగ్యశాలీలుగా తయారు కావచ్చు. స్లోగన్: స్వయం యొక్క పరివర్తన గడియను నిశ్చయం చేసుకున్నట్లయితే విశ్వ పరివర్తన స్వతహాగా జరిగిపోతుంది. అవ్యక్త సూచన: మనసాశక్తికి దర్పణం మాటలు మరియు కర్మలు. అజ్ఞాని ఆత్మలైన జ్ఞాని ఆత్మలైన ఇద్దరి సంబంధ సంపర్కాలలో మాటలు మరియు కర్మలు శుభభావన, శుభకామన కలిగినవిగా ఉండాలి. ఎవరి మనస్సు అయితే శక్తిశాలిగా శుభమైనదిగా ఉంటుందో వారి వాచ మరియు కర్మణ స్వతహాగానే శక్తిశాలిగా శుద్ధంగా అయిపోతాయి, శుభభావనలు కలిగినవిగా ఉంటాయి. మనసా శక్తిశాలి అంటే స్మృతి యొక్క శక్తి శ్రేష్టంగా ఉంటుంది, శక్తిశాలిగా ఉంటుంది, సహజయోగిగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.
కలి సత్య యుగముల మధ్యన మధువనములో మహాజ్యోతి వెలిగి, కలి సత్య యుగముల మధ్యన మధువనములో మహాజ్యోతి వెలిగి,
తీర్థములకెల్ల పుణ్యతీర్థమై జ్ఞానామృతమును జగమున పంచిన సంగమయుగము సద్గతి యుగము.